మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి.
మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు పూర్తి సమాచారం అనేది తెలిసిద్ది. కొనేటప్పుడు తగిన జాగ్రత్తలు మటుకి తప్పకుండా వహించండి. ఈ కోడే కాదు, ఏ కోడైనా సరే తగిన జాగ్రత్తలు వహించి అన్ని విధాలా ఓకే అనుకున్నప్పుడు మాత్రమే తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ మహిళా కోడిపుంజు మెట్టవాటం జాతికి సంబంధించినటువంటి కోడిపుంజు అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. దీని యొక్క హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు, వయసు పదకొండు నెలలు, కలర్ మహిళ, మెట్టవాటం బ్రీడ్కి సంబంధించినటువంటి కోడిపుంజు అంట. మంచి స్పీడ్ కలిగినటువంటి బ్లడ్ లైన్ నుంచి వచ్చినటువంటి కోడిపుంజు అని చెప్పి బ్రదర్ చెప్పారు. హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు, వయసు పదకొండు నెలలు, మహిళ, మెట్టవాటం బ్రీడ్ కోడిపుంజు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటలకే ఆంధ్రప్రదేశ్, తాడేపల్లిగూడెం, వెస్ట్ గోదావరి. ఆంధ్రప్రదేశ్, వెస్ట్ గోదావరి, తాడేపల్లిగూడెం అని చెప్పి చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతానని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఏరియాస్కి అయితే చేయగలుగుతాను. దీని యొక్క ధర మనకి పదిహేను వేల రూపాయలుగా చెప్తున్నారు. దీని యొక్క ధర పదిహేను వేల రూపాయలుగా చెప్తున్నారు. పదిహేను వేల రూపాయల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క address Andhra Pradesh, Tadepalligudem, west Godavari. Okay friends, brother యొక్క నెంబర్ నేను కింద టైటిల్ వేస్తున్నా. ఈ కోడిపుంజు కనుక మీకు నచ్చినట్లయితే ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని తీసుకోండి friends. Okay friends, thank you for watching. Keep following.